Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. బిల్డర్స్ సంపద సృష్టికర్తలు, వాళ్లకు సహాయ సహకారాలను అందిస్తాం. డిప్యూటీ సీఎం భట్టి. సంపదను సృష్టించే సంస్థలను ప్రోత్సహించడం ప్రభుత్వ బాధ్యత. పెట్టుబడులకు తెలంగాణ అన్ని రకాలుగా అనుకూలం. Builders Association of India convergence comment. Builders సంపద సృష్టికర్తలు కాబట్టి వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉంది, సహాయ సహకారాలు అందిస్తూ ఉంటుండు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. పెంపుడు కుక్కల కోసం కేటీఆర్ పన్నెండు లక్షలతో ఇల్లు కట్టించుడు మంత్రి సీతక్క. సాధారణ ప్రజలకు ఇండ్లు లేవు కానీ ఆ పెంపుడు కుక్కలకు పన్నెండు లక్షలతో ఇల్లు కట్టించిండు కేటీఆర్. అందుకనే వాళ్ళను ప్రజలు తిరస్కరించారు, తగిన బుద్ధి చెప్పారు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు చేసిర్రు. సీఎం రేవంత్తో మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యే భేటీ. ఆయన నివాసానికి వెళ్లి కలిసిన రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్లో చేరుతారంటూ సోషల్ మీడియాలో చర్చ. నియోజకవర్గ అభివృద్ధి కోసమే కలిశానన్న ఎమ్మెల్యే. రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గారిని అభివృద్ధి కోసం నిధుల కోసం కలిసిన అంటుండు, కాంగ్రెస్లో చేరుతారంటూ సోషల్ మీడియాలో చర్చ అంటూ వార్త. తప్పే ఉంది, ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యే కలవచ్చు, దాంట్లో తప్పేం లేదు. మున్సిపల్ శాఖలో అడ్డగోలు దోపిడీ. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు, వివిధ రకాల అనుమతులు, అక్రమాలు. అప్పటి మంత్రి అనుచరులు చెప్పిన వాళ్ళకే కాంట్రాక్టులు, ఆ కాంట్రాక్టర్ల పేరుకే పనులు చేసింది అనుచరులే. నాసిరకం పనులు చేసిన పనులు మళ్ళీ మళ్ళీ చేసి బిల్లులు. పట్టణ ప్రగతి నిధుల్లోనూ గోల్మాల్, లేఅవుట్లు, బిల్డింగ్స్, ఇతర పర్మిషన్లోనూ వేల కోట్ల అవకతవకలు. పూర్తిస్థాయిలో వివరాలు తెప్పించుకున్న సర్కార్. గత ము నాలుగేళ్లలో ఇది కథ. ముప్పై ఐదు వేల కోట్ల పనులు, ఐదు వేల కోట్ల కమిషన్లు. మున్సిపల్ శాఖలో అడ్డగోలు దోపిడీ అంటూ వార్త. ఇక దోపిడీ లేనిది ఎక్కడ? గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని రకాల అంతా దోపిడీ తోగుతూ ఉంటే పెండగడ్డ తోగుతూ ఉంటే పెంకాసులు వెళ్తూనే ఉన్నాయి. మిర్యాలగూడ వద్ద ఘోర ప్రమాదం, ఐదుగురు మృతి. అర్ధరాత్రి కారును ఢీకొట్టిన లారీ. మృతులు మిర్యాలగూడలోని నందిపాడు వాసులు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు. మృతులంతా ఒకే కుటుంబానికి చెందినవారు. రెండు నిమిషాలైతే ఇంటికి చేరుకునేవారు. కొన్ని కుటుంబాల్లో తీరని విషాదం జరుగుద్ది. ఇది ఘోరమైన వార్త. రెండు నిమిషాలైతే వాళ్ళు ఇంటికి చేరుకునేవారు. విజయవాడ నుంచి తిరుగు ప్రయాణంలో నందిపాడుకు వెళ్తుండగా వాళ్ళ రెండు నిమిషాల్లో ఇంటికి చేరుకునేవారంటే వాళ్ళ సమీప ఊరికి దగ్గరలో యాక్సిడెంట్ కావడం జరిగింది. ఒకే కుటుంబానికి చెందినవారు ఐదుగురు మృతి చెందడం చాలా బాధాకరమైన విషయం, జీర్ణించుకోలేని వార్త ఇది. కేటీఆర్ ఇలాకాలో అవిశ్వాసం. సిరిసిల్ల మున్సిపాలిటీలో బీఆర్ఎస్కు షాకిచ్చిన కౌన్సిలర్లు. కేసీఆర్ మీటింగ్కు డుమ్మా కొట్టి క్యాంపుకు వెళ్లిన పన్నెండు మంది. మున్సిపల్ చైర్పర్సన్ కలను దింపేందుకు ప్రయత్నాలు. సూర్యాపేటలో చెల్లారి అవిశ్వాసం చిచ్చు. మున్సిపాలిటీలో నాలుగు సంవత్సరాల పాలన పూర్తి అయింది కాబట్టి అవిశ్వాసం తెరపైకి వచ్చింది. ఇక గత ప్రభుత్వంకి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కూడా వచ్చింది కాబట్టి ఈ అవిశ్వాసం చిచ్చు చెలరేగుతుంది.
కేటీఆర్ ఇలాకాలో కూడా తప్పని అవిశ్వాసం అంటూ వార్త. రేవంత్ ప్రజలు ఎన్నుకున్న సీఎం కాదు, మేనేజ్మెంట్ కోటాలో పదవి తెచ్చుకున్నాడు కేటీఆర్. కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఎక్కడిది, సీఎం పదవి ఎక్కడిది? అమిత్ షా చెప్పులు మోస్తుడు తప్ప సంజయ్ చేసింది ఏమీ లేదని కామెంట్. ఆరు నెలలు ఆగితే ప్రజలే పట్టుబట్టి బీఆర్ఎస్ కోటేస్తారు హరీష్ రావు. రేవంత్ ప్రజలు ఎన్నుకున్న సీఎం కాదని కేటీఆర్ ఎట్లయితేంది, మిమ్మల్ని అయితే ప్రజలైతే దించేసిరు కదా, ఓడగొట్టిరు కదా మిమ్మల్ని. ప్రజలు ఓట్లు వేస్తేనే ఎమ్మెల్యే అవుతాడు, ఎమ్మెల్యేల నుంచి సీఎంగా ఎన్నుకుంటారు. మీకు కూడా అదే కదా, ఎవరికైనా అదే, ప్రజలు ఓట్లు వేస్తేనే గెలుస్తారు. అంతేగాని అవమానించే విధంగా మాట్లాడకూడదు ప్రజాప్రతినిధులు. మీరు రేపు మీది అదే పరిస్థితి ఉంటుంది. బీహార్ సీఎంగా తొమ్మిదోసారి నితీష్ ప్రమాణం, మహాకూటమితో జేడీయూ చీఫ్ కటీఫ్. తొమ్మిదోసారి బీహార్ సీఎంగా నితీష్ ప్రమాణం అంటూ వార్త. మాజీ సీఎస్ సోమేష్ భార్య పేరిట ఇరవై ఐదు ఎకరాలు రంగారెడ్డి జిల్లా యాచారం మండలం కొత్తపల్లిలో ఉన్నట్లు ధరణిలో నమోదు. అక్కడ ఎకరా భూమి విలువ మూడు కోట్లకు పైనే. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లో కనిపించని కొనుగోలు ఆధారాలు, నిబంధనలకు అనుగుణంగా కొన్నట్లు సోమేష్ వివరణ. డిఓపిటికి వివరాలు ఇవ్వలేదంటున్న కాంగ్రెస్ నేత మన్నె నరసింహారెడ్డి. దీన్నే అధికార దుర్వినియోగం, అధికార దోపిడీ అంటారు. అధికారంలో ఉందని అధికారం దుర్వినియోగం చేసి ఇరవై ఐదు ఎకరాల భూమి దోసుకొని మళ్ళీ పైగా కథలు అల్లుతారు. తప్పకుండా ఇలాంటి భూములను ప్రభుత్వం వెంటనే గుంజుకొని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాయ నిలవదు, కడుపు పండదు. యాదాద్రి జిల్లాపై ఫార్మా కంపెనీల విషం. గాలి గాలి నీరు నేల అన్నీ కలుషితం. పశువులు మనుషులు పునరుత్పత్తి సామర్థ్యంపై ప్రభావం. గింజ రాల్చే వరి, గెలవేయని కొబ్బరి. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోని గత పాలకులు. గతంలోనే నేరుగా పీఎంఓకే ఫిర్యాదు చేసిన రైతులు. ఢిల్లీ ఆదేశాలతో కదిలిన పీసీబీ, కేంద్రానికి నివేదిక. ఇలాంటి ప్రజలకు హాని కలిగించే కంపెనీలను ఎమ్మటే మూసేయాల్సిన అవసరం ఉంది. Please share, like, subscribe.